భక్తులారా, అమావాస్య ఇది చీకటి రాత్రి. అయినా భక్తుడి మనసులో దీపమై వెలిగేది భగవంతుని జ్ఞానం, విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే అసాధ్యమైన కార్యాలు సైతం సులభంగా సిద్ధిస్తాయి. గ్రహదోషాలు దూరమవుతాయి. జీవితంలో వెలుగులు నింపుతాయి. అమావాస్య రోజున చేయవలసిన పూజలు మరియు వాటి ఫలితాలు. మంత్రపఠనం, హారతి. అమావాస్య రోజున ఈ శక్తివంతమైన మంత్రాన్ని తొమ్మిదిసార్లు పఠించండి. తర్వాత భక్తిపూర్వకంగా ఆంజనేయ స్వామికి కర్పూరహారతి సమర్పించండి. దీనివల్ల మీ జీవితంలో ఉన్న గ్రహదోషాలు, అడ్డంకులు, అనారోగ్యాలు దూరమవుతాయి. పూజా విధానం. ఎరుపు పువ్వులతో ఆంజనేయస్వామిని పూజిస్తే ఆయురారోగ్యం, విజయం, శక్తి చేకూరుతాయి. ఎరుపు రంగు ఆయనకు ప్రియమైనది. అది ధైర్యం, ఆత్మవిశ్వాసానికి ప్రతీక. నైవేద్యం. భక్తి శ్రద్ధలతో తమలపాకులతో పూజ చేసి అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేసినప్పుడు ఆయన మనస్ఫూర్తిగా కోరిన వరాలు ప్రసాదిస్తారు. రామభక్తుడి మాట ఎప్పుడూ ఫలిస్తుందంటారు. అది హనుమంతుడి మహిమే. ఆలయ దర్శనం. అమావాస్య రోజున ఆంజనేయ ఆలయాన్ని దర్శించండి. భక్తినిష్టతో స్వామిని దర్శించడం వలన అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ప్రదక్షిణలు. సాయంత్రం పూట నేతితో దీపాలు వెలిగించి స్వామిని పద్దెనిమిది సార్లు ప్రదక్షిణ చేయండి. దీనివల్ల మనసులో ధైర్యం, కుటుంబంలో శాంతి, జీవితంలో సకల సంపదలు లభిస్తాయి. హనుమంతుడు ధైర్యానికి ప్రతీక. ఆయనను చుట్టే ప్రతి అడుగు విజయానికి చిహ్నం. సింధూరార్చన. రుద్రాంశ సంభూతుడైన ఆంజనేయుడిని సింధూరంతో అర్చించండి. ఇది ఆయనకు అత్యంత ప్రీతికరమైన అర్చన. దీని ద్వారా అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, రక్షణ లభిస్తాయి. రామనామ సంకీర్తన. హనుమంతుడు రామనామ ప్రియుడు. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆయన సాక్షాత్తుగా ప్రత్యక్షమవుతారు. కాబట్టి ఈ అమావాస్య రోజున జై శ్రీరామ్, జై హనుమాన్ అని సంకీర్తన చేయండి. ఆయన కృప మీ జీవితంలో ప్రవహిస్తుంది. మంత్రార్థం. సాధ్యంకాని పనులను సైతం అవలీలగా చేయగల శక్తి ఉన్న రామదూత, మమ్మల్ని కరుణించి మా కార్యాలను సఫలం చేయుము తండ్రీ. ఈ మంత్రం మనలోని నమ్మకాన్ని మేల్కొడుపుతుంది. ధైర్యం, భక్తి, శక్తి ఇవే హనుమంతుని వరాలు. భక్తులారా, అమావాస్య అనేది చీకటితో కాదు, భక్తి దీపంతో వెలిగిన రాత్రి. హనుమంతుని స్మరణతో ఆ రాత్రిని గడపండి. అతడి ఆశీర్వాదంతో మీ జీవితంలోని ప్రతి చీకటి వెలుగులోకి మారిపోతుంది. జై హనుమాన్, జై.